Hi, hello, welcome to my channel Sri Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పటి వరకు అయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇదే మొదటిసారి చూస్తుంటే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియోస్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ షేర్ చేస్తాను. ఇవాళ వీడియో ఏంటంటే ఏం లేదు, ఇవాళ నాకైతే కొంచెం హెడేక్ వస్తుంది. అయినా కానీ జున్ను పాలు, జున్ను చేయాలి, జున్ను తినాలనిపించింది. అందుకే తెలిసిన వాళ్ళని అడిగితే జున్ను పాలే తీసుకొచ్చి ఇచ్చారు. మరి అవి రేపు చేస్తే బాగో కాబట్టి హెడేక్ ఉన్నా కానీ చిన్నగా ఓపిక చేసుకుని చేస్తున్నాను. ముందుగా అయితే దాంట్లోనే తురుముకున్న బెల్లం అయితే కలిపేశాను. కలిపి వాటిని పాలు వడబోస్తున్నాను జల్లెడ సహాయంతో. వడపోయాలండి, వడపోయకపోతే బెల్లంలో నలకలు ఉంటాయి కదా, అవన్నీ అలాగే ఉంటాయి. తర్వాత 2 ఇలాచి దంచేసాను. తర్వాత కొంచెం మిరియాల పొడి, ఇష్టం లేని వాళ్ళు మిరియాల పొడి స్కిప్ చేయొచ్చు. మాకైతే మిరియాల పొడి మేము తింటాం, మా పిల్లలు కూడా బాగానే తింటారు. మిరియాల పొడి వేసేసి ముందుగానే మనం ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసేసుకొని మరగబెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా తీసుకెళ్ళి ఒక గిన్నెలో పోసి ఆ మరుగుతున్న నీళ్ళ పైన పెట్టేసుకోవాలి. ఓన్లీ ఇడ్లీ ఎలా వేస్తాం మన ఆవిరి మీద అలా వేసేసుకోవాలి. అలా వేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత ఒక ఫోర్క్ పెట్టి చూస్తే ఫోర్క్కి ఏమి అంటలేదు చూసారా? ఇప్పుడు నేను పెట్టి చూసాను కదా, అలాగా ఏం అంటలేదు చూసారా? జున్ను చక్కగా అయిపోయిందనమాట. జున్ను పాలు చిక్కగా ఉంటే ఇలా పైన వాటర్ కనిపించవండి. మాకు వాటర్ కలిపి పోసినట్టున్నారు పోసిన వాళ్ళు, అందుకే అలా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని శ్రీ డైరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు జున్ను ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you.